హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి రాగి java అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా బెల్లం మీద నానబెట్టుకోవాలి కొద్దిసేపు. తర్వాత టూ కప్స్ వచ్చేసి రాగి పిండి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ అయితే ఆన్ చేయాలి ఫ్రెండ్స్. బాగా మరిగించుకోవాలి వాటర్ అంతా. ఈ విధంగా మరిగేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి వేయాలి వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత వెంటనే బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది కాబట్టి. లో ఫ్లేమ్లో ఉడికించాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పొంగు వస్తుంది హై ఫ్లేమ్లో పెడితే. లో ఫ్లేమ్లో ఉడికించాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్, అంతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.